ஜிச்சு <laughs> <laughs> <laughs>

కూర్చో ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాము మీరందరూ సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా మీరందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం ప్రజల కోసం కృషి చేస్తున్న ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశించగల శక్తి గల ఏకైక నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ముందు కాలంలో రామరాజ్యం చూశామో లేదా తెలియదు కానీ ఈ రోజు చంద్రబాబు గారి పరిపాలన కులమత వర్గ వర్ణ వైశిష్టం లేకుండా ఎస్సీలు ఎస్టీలు బీసీలు మహిళలు మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేని కార్యక్రమాలు చేశాం మీ కోరుకుంటున్నా ఇది కరెక్ట్ సమయము తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారం లేక రావాలి కారణం ఏమంటే ఈ రాష్ట్రం మూడు పువ్వుల అరకాయలుగా అభివృద్ధి చెందాలన్నా అమరావతి నిర్మాణం జరగాలన్నా నదుల అనుసంధానం జరగాలన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఏకైక నాయకుడు ఆయనకు తప్ప వేరే గతం లేదు దొంగలు దుర్మార్గులు లక్షల కోట్ల రూపాయలు తిన్న వాళ్ళు అధికారం లేకొస్తే ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైపోతుంది ఒక్కల చింపేలు విస్తరైపోతుంది కాబట్టి మీ అందరినీ కోరేది వీటిలోనే మీరు ఈరోజు తగిన గుణపాఠం వైఎస్ఆర్సీ చెప్పాలి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు కొత్త చెరువు ఏక్ సర్పంచ్ చెన్నారెడ్డి గారిని రెండు మాటలు మాట్లాసరుతున్నారు